నమస్తే, welcome to Telugu one news. నేను మీ ఫజల్. Sharmila ఇంట్లో పెళ్లి వేడుక, వాళ్ళ ఇంట్లో ఏమో కానీ మొత్తం మీడియాలో మాత్రమైతే హంగామా సృష్టిస్తున్నారు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే హాట్ హాట్గా చర్చ జరుగుతుంది. దానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. దేనికంటే Sharmila కుటుంబం క్రిస్టియానిటీని ఫాలో చేస్తారు, అలాగే అట్లూరి ప్రియా కుటుంబం హిందూ సాంప్రదాయాన్ని ఫాలో చేస్తారు. ఇంకొక విషయం కూడా ఉంది, వీళ్ళు కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. ఓ ఫారిన్లో ఉండటం వల్ల ప్రేమ పుట్టి వాళ్ళు ప్రేమ వివాహం చేసుకుంటున్నారు. పెద్దలు కూడా ఓకే అనడంతో వాళ్ళ పెళ్ళి అనేది ఓకే అయిపోయింది. అంటే ఈ నెల జనవరి పద్దెనిమిదిన నిశ్చితార్థం ఉంది, అలాగే ఫిబ్రవరి పదిహేడున వివాహ మహోత్సవం జరగనుంది. అది కూడా రాజస్థాన్లోని జోధ్‌పూర్ ప్యాలెస్లో వివాహానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అంటే టోటల్గా మనం చూసినట్లయితే ఏపీలో కానీ మీడియాలో కానీ ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. చర్చ ఏం జరుగుతుందంటే, హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి జరుగుతుందా, క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం పెళ్లి జరుగుతుందా అనేదే హాట్ టాపిక్గా మారింది. మనం చూడవచ్చు, నిన్న Sharmila తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్ సమాధి వద్ద వెడ్డింగ్ కార్డ్ పెట్టి పూజ కూడా చేసి వాళ్ళు వచ్చారు. ఇంకా ఆ వెడ్డింగ్ కార్డు కూడా మార్కెట్లోకి, పబ్లిక్ దగ్గరికి ఇంతవరకు ఎవరి దగ్గరికి రాలేదు. దాన్ని బట్టి కూడా మనం కొంత అంచనా చేసుకోవచ్చు. అయితే బ్రదర్ అనిల్ చాలా క్రిస్టియానిటీని చాలా స్ట్రాంగ్గా ఫాలో చేస్తారు కాబట్టి పెళ్ళి అయితే అక్కడ ఒక చర్చిలో కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారమే జరుగుతుందని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రాజస్థాన్లోని జోధ్‌పూర్ ప్యాలెస్లో హిందూ క్రిస్టియన్ స్టైల్ వెడ్డింగ్ చాలా వెరైటీగా అంగరంగ వైభవంగా జరగడానికి రెండు కుటుంబాలు కూడా ప్లాన్ చేసుకున్నాయంట. ముందుగా హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి జరగనుంది. దానికోసం ప్రత్యేక డ్రెస్సులు కూడా, అంటే అమ్మాయికి అబ్బాయికి వధువరులకు డిజైన్ చేశారంట హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రత్యేక డ్రెస్సులు. అలాగే క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం కూడా ప్రత్యేకమైన వైట్ సూట్ అమ్మాయి కోసం, వధువు కోసం, అలాగే వరుడు కోసం కూడా ఒక ప్రత్యేకమైన సూట్ని కూడా డిజైన్ చేసినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. అంటే అంగరంగ వైభవంగా రాజస్థాన్లోని జోధ్‌పూర్ ప్యాలెస్లో వీళ్ళ పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ పెళ్లికి చాలామంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు, అలాగే వ్యాపారవేత్తలు కూడా పాల్గొనే అవకాశం ఉంది. అయితే ఆ తర్వాత అంటే చాలామంది ఇక్కడ పాల్గొన్నారు కాబట్టి ఆ తర్వాత జరిగే వేడుకకు హైదరాబాద్ వేదిక కానుంది. హైదరాబాద్లో కూడా చాలా ఒక పెద్ద రిసెప్షన్ పెట్టనున్నారు. ఆ రిసెప్షన్లో కూడా చాలామంది వస్తారు. అయితే Sharmila ఇప్పుడు పొలిటికల్గా చాలా ప్రాధాన్యత ఏర్పడింది. ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. పార్టీని కూడా విలీనం చే విలీనం చేస్తున్న నేపథ్యంలో సోనియా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అక్కడ రాజస్థాన్లో జరిగే వేడుకల్లో పాల్గొంటారా, లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో జరిగే వేడుకల్లో పాల్గొంటారా అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. అయితే ఈ వేడుకల్లో అంటే పెళ్లి తర్వాత రాజస్థాన్లో జరిగే వేడుకల తర్వాత హైదరాబాద్లో జరిగే రిసెప్షన్లో ఆ రిసెప్షన్ వేదిక పైన చాలా పొలిటికల్ సమీకరణలు కూడా జరిగే అవకాశం ఉందని చాలామంది చెప్పుకుంటున్నారు. అంటే కాంగ్రెస్ ఇప్పుడు వైసీపీ పార్టీలో దాదాపుగా యాభై నుంచి అరవై మందికి పార్టీలో టికెట్లు లభించకపోవడంతో వాళ్ళంతా చాలా అసహనంతో ఉన్నారు. వాళ్ళందరూ పక్కాగా కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ఒక ప్రచారం అయితే కొనసాగుతున్న నేపథ్యంలో ఈ Sharmila యొక్క రోల్ యొక్క ప్రాధాన్యత కూడా పెరిగిందని చెప్పవచ్చు. ఒకవేళ ఆమెకు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు కనుక అప్పగిస్తే కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓటింగ్ షేర్ కూడా ప్రస్తుతం ఉన్న టూ నుంచి టెన్ పర్సెంట్ వరకు పెరిగే అవకాశం ఉందని కూడా చెప్పుకుంటున్నారు. అంతేకాదు, రాహుల్ గాంధీ, ప్రియాంక అలాగే సోనియా గాంధీల ఆధ్వర్యంలో Sharmila కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ప్రతి జిల్లాలో ఒక భారీ బహిరంగ సభ కోసం కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్టు, అందులో చాలామంది నేతలు వివిధ పార్టీల నుంచి కూడా, కేవలం వైసీపీతోనే కాదు ఇతర పార్టీల్లో నుంచి కూడా ఆ పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. మొత్తంగా కనుక మనం చూసినట్లయితే Sharmila, వైఎస్ rajareddy అలాగే అట్లూరి ప్రియ వివాహం హిందూ అలాగే క్రిస్టియన్ వెడ్డింగ్ స్టైల్లో జరగనుంది. చాలా అంగరంగ వైభవంగా జరగనుంది. ఆ తర్వాత జరిగే వివాహ వేదిక పొలిటికల్ వేదికగా మారి కాంగ్రెస్ పార్టీ దాన్ని కూడా అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు చాలామంది చెప్పుకుంటున్నారు.